పెద్ద సైజు చిన్నది కాదు.
500 చెప్తున్నావు.
ఒక చిన్నది అయితే 350.
ఎంత అది? ఎంత?
500, 500.
500.
తీసుకో అక్కడ.
ఇవి?
అది 1400. ఈ రుబ్బు రోలు కూడా ఉంది.
200 ఎంత?
ఏది? 2500. చిన్న సైజు.
పైసలే అమ్మ చెప్పేది.
ఇవి ఇవి ఇవి
1800.
1800. ఇదేమోను
2500. ఇది రుబ్బు రోలు అమ్మా, ఒక్కటి కొంటే ఏమన్నా చెప్పు ఎంత?
నువ్వు చెప్పాలి.
450. చిన్నది 350, 400.
300కి.
ఇచ్చే రేటు దగ్గరగా ఉంటే మేము తీసుకునే
అదే ఇవంతా కూడా రోళ్ళు అవన్నీ మౌలాలి అన్న దగ్గర అమ్ముతున్నారు. ఈ సన్ని కల్లులు ఇవన్నీ కూడా ఉన్నాయి.
తరం తరాలు పడుతున్నాయి, మాట మాట కొనేది కావు.
ఇది
అప్పుడు ఎక్కడికుండే, ఇప్పుడు అన్ని ఇచ్చేసి మళ్ళీ కొత్త కదా.
ఇది ఇలా ఇలా ఇలా
మారిపోయింది వాతావరణం.
మందుకి వాడతారు ఇది.
మళ్ళీ గ్రైండర్ వద్దు, ఇది బాగుంటుంది రోడ్డు పక్కన చెప్పి.
ఇవన్నీ సన్నికళ్ళు.
రోడ్డు పక్కన చీరలో రుద్దుకుందంటే అమృతం మిక్సీ.
మా అమ్మలు పెట్టినారు, ఇప్పుడే జనరేషన్ లేదు కదా.
ఉంది, ఎందుకు లేదు, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది.
ఇప్పుడు వచ్చింది కొత్త కొత్తగా అది.
ఇది తిరగలి,
అది గ్రీన్ అంటారు.
ఇవన్నీ తిరగళ్ళు.
రోగాలు, తీపులు అవన్నీ రోగాలు వస్తున్నాయి.
అంత రేటు
అంత రేటు, అంతకన్నా రేట్లు ఎక్కువ ఉన్నాయి నాయన. అయ్యో కొంచెం ఇప్పుడు
ఇది 1800. ఇది తిప్పలేము. అమ్మా,
ఇసురా ఇసురా
విసుర్రాయి. ఇది విసుర్రాయి.
విసురురాయి.
తరగాలి తరగాలి
ఇది
ఆ అమ్మాయితో మాట్లాడు, ఆ అమ్మాయి చెప్తుంది.
తిరగలి.
తిరగాలి, అది కూడా తిరగాలి.
ఇది దీని ఎంత అన్నారు?
సైజు బట్టి ఉంటాయి.
ఇది ఎంత?
అది 2800, 2500,
ఇది 2500, 2800,
అది 1800.
1800.
అంటే అదే తక్కువ రేటు దీనికైనా.
ఇవి మౌలాలి అన్న దగ్గర అమ్ముతున్నారు ఈవిడ అని చెప్దామని వాళ్ళకి.
బయట కావాలంటున్నారు.
ఇది పెద్ద రోలు.
ఐడియా వస్తుంది.
ఇవన్నీ తిరగళ్ళు, రోళ్ళు.
దీని ఎంత ఒక వాళ్ళు మంచి వస్తే ఆలోచన వేరు.
అండ్ ఇక్కడ జాడీలు కూడా అమ్ముతున్నారు.
ఏం
పచ్చడి జాడీలు అమ్ముతున్నారు. ఈ జాడీ ఎంతమ్మా?
ఏ జాడమ్మా? 800, 400, 500 సైజు పెట్టి ఉన్నాయి.
800.
ఏది కావాలో వచ్చి చూసుకుంటాం.
అర్థమలే, అదైతే 800.
నువ్వైతే ఇగో 400 ఉన్నాయి, 500 ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళొచ్చి చూపెడతావు. ఇక్కడికి వెళ్ళి
పాపం ఎలా నడుస్తున్నారో, పడిపోయేటట్టున్నాము. కష్టజీవులు, నిజంగా కష్టజీవులు.
పడిపోయినట్టు అమ్మాయి జీవితమే ఇది.
అంతే కదా.
ఇవన్నీ చాలా బాగున్నాయి జాడీలు, ఇవన్నీ కూడా చక్కగా ఆమె అమ్ముతోంది. కాస్ట్ బేరమాడి తీసుకోవచ్చు.
చెప్పే లాభం మనిషి పడుకోవాలి కదా ఆయన.
అది
అమ్మకి ఉంది.
ఉన్నదా? పెట్టండి మళ్ళీ అమ్మ మంచి.
నేను అనడం ఏంటంటే ఇవి చూశారనుకో, చూసినప్పుడు
ఎక్కడొక జనం వస్తారు. ఇది ఏమంటారు, బాలాజీ హార్డ్వేర్ షాపు ఎదురుగా.
బాలాజీ
హార్డ్వేర్ ఇది కూడా ఉన్నదమ్మా.
ఇంకోటి లొకేషన్ కూడా తీసుకో ఇందులో.
ఇది కృష్ణనగరు 5 నెంబర్.
సంతాన్ కృష్ణానగర్ 5
ఇంకేమేమి అమ్ముతావు?
అయ్యే రోళ్ళు జామ్ చేసింది మనం చేసిన పేరుంటుంది.
కోయంబత్తూరు నుంచి తీసుకొచ్చి చేయించి పట్టుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు.
అవును, ఈ రాయి ఇదేం రాయి?
ఇది సానరాయి, సానరాయి.
చాలా రాయి,
ఇది నల్లరాయి, గనేట్ రాయి, గనేట్ రాయి.
గ్రానైట్ రాయి.
ఇది కొత్తగా వాడేటప్పుడు
ఇది పాత మోడల్, ఈ కొత్త మోడల్. ఇది ఇక్కడ చూపిస్తాను, ఇది కొత్త మోడల్.
అవునమ్మా, ఇది మొదలుగా కొత్తగా వాడేటప్పుడు ఫస్ట్ ఏం వేసి రుబ్బాలి?
ఏమద్దు ఏమద్దు, కడిగి రుబ్బుకోవచ్చు.
అంతే, ఇసుక రాదా?
ఆ విషయం ఏది రాదు.
ముందు మెంతులు
లేదు, ఇవి ఏం లేదు, ఇది మంచిగా రాయి.
మెంతులు మన పేపర్ ఉంటుంది, పేపర్ మెంతులు వేసి నానబెట్టి తిప్పేవాళ్ళు.
పైన ఏం లేదు, లేదు, ఇప్పుడు ఏం లేదు.